తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ డబ్బులు పొందుతున్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు అందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel. So రేపటికి ఏదైతే సంబంధించిన పెన్షన్ డబ్బులు ఏ ఏ జిల్లాల మేరకు మనకైతే రేపు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ముప్పై మూడు జిల్లాలలో మనకైతే ముందుగా ఏ ఏ జిల్లాల వరకు ఈ పెన్షన్ డబ్బులు అనేవి పంపిణీ అయితే చేయబోతున్నారో ఆ జిల్లాల వైజ్ లిస్టు అనేది మనకైతే రావడం అయితే జరిగిందండి. సో ముఖ్యంగా రేపు మాత్రం ఈ మనకైతే జిల్లాల వైజ్ వచ్చిన లిస్ట్ ప్రకారమే పంపిణీ అయితే చేయబోతున్నారు. సో ఆ జిల్లాలు ఏవేవి అనగా తెలుసుకోవడానికి మీరైతే ఈ వీడియోని అయితే చివరి వరకు చూసే ప్రయత్నం అయితే వేయండి. సో అంతేకాకుండా ఇంకా మన ఛానల్ని ఎవరెవరైతే మొదటిసారిగా చూస్తున్నటువంటి వారు, కొత్తగా చూస్తున్నటువంటి వారు ఎవరెవరైతే ఉన్నారో మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకొని లైక్ అయితే చేసుకోండి. సో ఇక మనం ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ అప్డేట్లోకి అనేది వెళ్ళిపోదాం. సో మనమైతే ముందుగా ఇక్కడ చూసుకున్నట్లయితే ఎవరెవరైతే పెన్షన్ లబ్ధిదారులు, ఎవరెవరైతే కొత్తగా దరఖాస్తు చేసుకోవాలనుకునే వారు పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో సో వారికైతే మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి శుభవార్త అనేది చెప్పుకోవచ్చు. సో వీరికి మనకైతే త్వరలోనే నోటిఫికేషన్ అనేది విడుదల చేస్తామన్నట్లు ఎవరెవరైతే పెన్షన్ లబ్ధిదారులు కొత్తగా దరఖాస్తు చేసుకొని ఎవరెవరైతే అర్హులుగా మేము ఉన్నామనుకునే వారు ఉన్నారో సో వీరికి త్వరలోనే నోటిఫికేషన్ అనేది విడుదల చేసి వీరికైతే అర్హులుగా ఉంటే ఖచ్చితంగా మనకు వచ్చే నెల నుంచి పెన్షన్ డబ్బులు అనేవి పంపిణీ చేస్తామన్నట్లు కూడా మనకైతే మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో అదేవిధంగా ఇంకా పెన్షన్ డబ్బులలో ఎటువంటి ఇబ్బందులు పడుతున్నటువంటి వారు ఉన్నారు, సో అటువంటి వారికి మనకు త్వరలోనే ఎవరెవరైతే వారి సమస్యలన్నింటినీ పరిష్కరించి వారికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రతి నెల ఖచ్చితంగా పెన్షన్ డబ్బులు అనేవి పంపిణీ చేస్తామన్నట్లు కూడా మనకైతే హామీ ఇవ్వడం అయితే జరిగింది. సో ఎటువంటి కట్ కాకుండా వారికి ప్రతి నెల తప్పనిసరిగా రావాలనుకుంటే సో వారైతే వెంటనే చేసుకోవాల్సిన అప్డేట్స్ అనేవి వారు త్వరగా చేయించుకున్నట్లయితే వారికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా నెల నెలకు తప్పనిసరిగా పెన్షన్ డబ్బులు అనేవి వస్తాయి అన్నట్లు కూడా మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి మనకు చెప్పడం అయితే జరిగింది. సో అదేవిధంగా ఇంకా మహిళలు ఏదైతే మహాలక్ష్మి పథకం ఎప్పటి నుంచి అమలు కాబోతుంది మనం ఇక్కడ తెలుసుకున్నట్లయితే ఈ మహిళలు ఏదైతే పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై సంవత్సరాల లోపు ఉన్నటువంటి వారు మహిళలు ఎవరెవరైతే ఉన్నారో సో వీరికైతే మనకు వచ్చే ఏదైతే వచ్చే నెల నుంచి ఈ పథకాన్ని అయితే అమల్లోకి తేబోతున్నట్లు, సో మనకు ఇచ్చిన హామీ మేరకు ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ మేరకు రాష్ట్ర బడ్జెట్ ఆధిక్యం లేకపోవడంతో మనకైతే వచ్చే నెల నుంచి అయితే ఖచ్చితంగా ఈ పథకాన్ని అమల్లోకి తేబోతున్నట్లు మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి చెప్పడం అయితే జరిగింది. సో అదేవిధంగా ముందుగా ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ డబ్బులు అనేవి రావాలంటే ఎటువంటి అప్డేట్స్ అనేవి చేయించుకోవాలనుకో చేయించుకోవాలంటే ఏదైతే ఎన్పిఐసి లింక్ మరియు కేవైసీ అప్డేట్ అనేది మీరు చేయించుకున్నట్లయితే ఈ డబ్బులు అనేవి మీ ఖాతాలోనైతే జమ జమ అవుతాయి. సో అదేవిధంగా రేపు మాత్రం పంపిణీ చేసే జిల్లాలు చూసుకున్నట్లయితే రాజన్న సిరిసిల్ల, సిద్దిపేట, జగిత్యాల, జయశంకర్ భూపాలపల్లి, సూర్యాపేట, పెద్దపల్లి, మేడ్చల్, మెదక్, ములుగు, మంచిర్యాల, వనపర్తి, సంగారెడ్డి, రంగారెడ్డి, ఆదిలాబాద్, కొమురంభీం ఆసిఫాబాద్, జోగులాంబ గద్వాల్ మరియు వనపర్తి ఈ జిల్లాల మేరకు మనకైతే రేపు ఈ పెన్షన్ డబ్బులు అనేవి పంపిణీ అయితే చేయబోతున్నారు. సో ఈ జిల్లాలలో మీరు గ్రామస్తులు ఎవరెవరైతే ఉన్నారో పెన్షన్ లబ్ధిదారులు మీ గ్రామాలలో ఉన్న పోస్ట్ ఆఫీసుల ద్వారానైతే ఈ పెన్షన్ డబ్బులు అనేవి తీసుకోవచ్చు. సో ఇది ఇవాల్టి అప్డేట్. మరిన్ని అప్డేట్ల కోసం అయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. అప్పటి వరకు thank you.